Hello home ladies, welcome back to my channel me Jabeen's Home Kitchen. Friends, today మన కిచెన్లో రెసిపీ వచ్చేసి పాలకూరతో పప్పు అయితే చేయబోతున్నాను. చిన్న చిన్న క్యాంటీన్లలోనూ హోటళ్ళలో చాలామంది ఇష్టపడి మరీ తెచ్చుకుంటూ ఉంటారు కదా, అటువంటి పప్పు అయితే ఈరోజు నేను కుక్కర్లో చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చూపిస్తున్నాను. తప్పకుండా చూడండి, స్కిప్ చేయొద్దండి, ఓకేనా? చూడండి, ఫస్ట్ వచ్చేసి నేను కుక్కర్లో అయితే కప్పు నిండా కందిపప్పు అయితే బాగా శుభ్రంగా కడిగేసి వేసేసుకుంటున్నాను. అలాగే అందులోనే పాలకూర అయితే 2 కట్టలు అయితే తీసేసుకున్నాను. ఈ పాలకూరను మనం సన్నగా కట్ చేసేసుకొని శుభ్రంగా కడిగేసి వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇందులో వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి 2 టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. అలాగే ఒక ఉల్లిగడ్డ ముక్క, దాంతోపాటు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకోండి. ఇవన్నీ మెయిన్ అండి, తప్పకుండా వేసేసుకోవాలి. సో ఇవి వేసేసుకున్న తర్వాత ఇందులో మసాలా కోసం అయితే నేను కారం అయితే వేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవచ్చు. సో ఇది అది రెండు ఒకే టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో చాలా మటుకు హోటళ్ళలో కారమే వేస్తారు ఎక్కువగా. దాని తర్వాత వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. సో అలాగే దాని తర్వాత ఇంకా మనమైతే దీని నిండా వచ్చేసి నీళ్ళు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనకి పప్పు పాలకూర పైకి వచ్చేంత వరకు అయితే నీళ్ళు అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని నేనైతే నా కుక్కర్కి అయితే 5-6 విజిల్స్ దాకా అయితే రానివ్వాలండి. మీ కుక్కర్కి ఎంతవరకు 3 విజిల్స్ వచ్చినా కూడా పర్లేదు, నేనైతే 5-6 విజిల్స్ దాకా అయితే రానిస్తాను. సో నేనైతే ఇప్పుడు ఇది పొంగకుండా అయితే ఇందులో నేను ఆయిల్ కూడా వేస్తానండి. నేను ప్రతి ఒక్క ఛానల్లో కూడా నా వీడియోలో నేను పప్పు ఉడికించినప్పుడల్లా నేను ఆయిల్ అయితే తప్పకుండా వేస్తాను. సో మీకు కూడా ఈ టిప్పు నచ్చితే కనుక యూజ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడు పాలకూర పప్పు అయితే బాగా ఉడికేసింది, విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడైతే నేను తీస్తున్నాను. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఇప్పుడు మనం దీంట్లో వచ్చేసి కాస్తంత కొత్తిమీర అయితే వేసుకుందాము. కొత్తిమీర వేసేసుకోవాలి. దాని తర్వాత వచ్చేసి ఇందులో సన్నుప్పు కాకుండా కల్లుప్పు అయితే వేస్తున్నాను. చూసారా, 1 పెద్ద 2 టేబుల్ స్పూన్ వచ్చేసి నేను కల్లుప్పు అయితే వేస్తున్నాను. ఇప్పుడు పప్పు గుత్తితో అయితే బాగా మెదిపేసుకుందాము. చాలా మటుకు అయితే పప్పు అయితే గట్టిగా కావాలనుకుంటారు, కానీ చాలా హోటళ్ళలో అయితే చాలా మటుకు పప్పు అయితే పల్చగానే ఉంటుంది. సో నేను కూడా అదే విధంగా పల్చగానే చేస్తున్నాను. మీకు ఏమన్నా గట్టిగా అయింది, వాటర్ తక్కువ పడింది అన్నప్పుడు మీరు వాటర్ కాస్త వేడి చేసి ఇందులో వేసేసుకొని కలిపేసుకోండి. సో తర్వాత ఇక్కడ నేనైతే ఇక్కడ బౌల్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను పోపు అయితే పెట్టేసుకుంటున్నాను పప్పు కోసము. సో ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ వేసేసిన తర్వాత పోపు దినుసులు, రాయ, జీరా అన్నీ వేసేసుకోవాలి. దాని తర్వాత వచ్చేసి వెల్లుల్లి అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే వెల్లుల్లి దాంతోపాటు కొద్దిగా ఆనియన్ కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ వెల్లుల్లి అయితే వేస్తున్నాను. సో వెల్లుల్లి వేస్తే కాస్త మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాస్త కలిపేసుకొని దాంట్లో వచ్చేసి ఎండుమిర్చి అయితే వేసేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. సో మీకు తెలిసిందే పోపు దినుసులు అనేవి ఏవేవి వేసుకోవాలో. మీరు కావాలంటే నేను చెప్పాను కదా, వెల్లుల్లితో పాటు కాస్త ఆనియన్స్ కూడా వేసేసుకోండి. సో తర్వాత ఈ విధంగా అయిన తర్వాత కాస్త బ్రౌన్గా అయిన తర్వాత మనం ఆఫ్ చేసేసుకొని పప్పు అంతా ఇందులోకి అయితే వేసేసుకోవాలి. సో అంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్ అండి. కుక్కర్లో అది కూడా చూపిస్తున్నాను, చాలా తొందరగా చేసేసుకోవచ్చు.
సో పాలకూర ఒక్కటి కట్ చేసుకుంటే చాలండి, మనం వన్ బై వన్ అన్నీ వేసేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా పల్చగా చేసుకోండి, మనకు అచ్చం ఇంకా హోటల్లో ఉన్నట్టే ఉంటుంది. పాలకూర మనం టేస్ట్ అనేది మనకు అక్కడ ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది, ఇంట్లో చేసుకున్న రాదు కదా. అటువంటి టేస్ట్ అయితే ఇప్పుడు నేను చేసిన విధంగా చేస్తే పాలకూర పప్పు టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. సో ఫ్రెండ్స్ చూసారా, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Thank you for watching. Bye.